200 ఏకర్స్లో 100 acres sewage treatment plant 50 MLD and 70 ఏకర్స్లో ఈ ప్లాంట్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ
ఆల్ వాటర్ వేస్ట్ వాటర్ తిరిగి వస్తుంది.
వస్తుంది సార్, ఎక్సెప్ట్ ఒక 5 MLD sir.
టోటల్
5 MLD.
అది ఎక్కడ ఆగిపోతుంది? అది
అక్కడ మనం వినాయక సాగర్లో పైత్రా టెక్నాలజీ కింద అదొక ఎస్టీపీ సార్, అది 5 MLD.
అది Another STP పెట్టారు.
గ్రావిటేషన్ మొత్తం అడిగారు.
ఇక్కడ 50 MLD capacity sir. ఇంకొక 25 MLD capacity plant కన్స్ట్రక్షన్లో ఉంది సార్. అది కూడా చేసుకుంటే 100% కవర్ అయిపోతాయి సార్.
ఇప్పుడు ఇదైతే 100% ఆపరేషన్ అవుతుంది. ఇది
ఇది ఫుల్ ఆపరేట్ అవుతుంది సార్.
మన
ట్రీట్ చేసిన వాటర్ ఎక్కడ పంపిస్తున్నారు?
సార్ ఒక 5 MLD Srikalahasti pipes వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఒక 18 MLD మన ఫార్మర్స్ యూజ్ చేసుకుంటున్నారు సార్. రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్.
ఎక్కడ వదిలిపెడుతున్నారు?
అంటే ఇక్కడ చెరువులు, రివర్స్ ఉన్నాయి సార్, అందులోనే వదిలేస్తున్నాం సార్.
అంటే ఆ చెరువులన్నీ ఫిల్ అవుతున్నాయా?
అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్, అంటే కొంచెం ఉన్నంత వరకు వాటర్ వెళ్తున్నాయి సార్.
ఓకే, ఎంతవరకు అయితే వేస్ట్ కాకుండా పంపిస్తున్నారు.
ఎస్ సార్, పంపిస్తున్నాం.
మనకి 55 MLD Tirupati నుంచి సార్ వచ్చేది.
Treated water almost all reusable for cultivation or
అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటి సార్, BOD 70-80 వస్తుంది సార్. మనకి ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది STP under construction, SBR technology smart city కింద స్టార్ట్ చేసాం సార్. 25 MLD, అది 10 లోపల ఉంటుంది సార్ BOD.
దీన్ని how to do it, BOD how to reduce.
మనము
వర్కౌట్ చేస్తాం.
నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్ళు ఆ నీళ్ళు వదిలిపెట్టడం కాదు. Be clear. ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో you have to follow that norms. It is international city, ఇది spiritual centre. End to end solution I want to have. అవుట్లెట్కి పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో they are using for bath, everything, drinking కూడా ఆ స్టేజ్లో ఉంటాయి. మీరు కూడా అది వీలో పెట్టుకొని చేయండి.
ఎస్,
నాకేం చేస్తారో వర్కౌట్ చేయండి. ఆ టెక్నాలజీస్ అన్నీ ఇంటరాక్ట్ చేయాలి.
ఇది మొత్తం ఈ treatment plant sir smart city project కింద శాంక్షన్ అయింది సార్.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్, మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము. ఇది వెట్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్. ఇది బయోమెథనేషన్ అండ్ PPP sir. ఇది bio CNG plant 50 tons per day capacity sir. ఇది construction and demolition waste plant sir. ఇది 80 tons per day capacity ఉంది సార్.
మొత్తం 290 ఏకర్స్ ఇది ఈ క్యాంపస్ అంతా.
ఇది సార్. ఎస్ సార్.
290 ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా సర్క్యులర్ ఎకానమీ పోతుంది, అంతేనా?
Yes sir, yes sir.
Almost all
circular economy.
అదే సర్క్యులర్ ఎకానమీలో దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్నీ కూడా వేస్ట్ ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు.
మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి వస్తుంది. అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్.
నాకు అర్థమైందండి.
డోర్ టు డోర్ కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. సో మధ్యలో వైసీపీ ఆపేసారు సార్, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్. ఇది material recovery facility. Smart city కింద 7 క్రోర్స్తో కట్టాం సార్. ఇది O&M by MM traders వాళ్ళు చేస్తున్నారు sir. Install capacity 140 to 50 tons మనము they are processing sir. So ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి they are selling to recyclers.
ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు recycling how many material, what is the quantity you are receiving, different classification, how much material you are using circular economy in these premises?
RDF. Yes sir.
Around 12 categories they are segregating, sir. ఇలా జూన్ నెల తీసుకుంటే 533 tons different recyclables తీశారు sir. Out of which they earn 21 lakh revenue sir. ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లబుల్స్ బయటకు అమ్మి 21 lakh revenue earn చేశారు sir. Around 8 lakh they are paying to corporation sir. Per kg 2 rupees చొప్పున కార్పొరేషన్ కూడా పే చేస్తున్నారు సార్. అంటే క్యాపిటల్ కాస్ట్ కార్పొరేషన్ పెట్టారు సార్, ఆపరేషన్ ప్రైవేట్ ఏజెన్సీ చేస్తున్నారు సార్.
మనకి జనరేషన్
మనకు ఒక గ్యాప్ అంటే ఇది యాక్చువల్లీ కెపాసిటీ కంటే 50% నడుస్తుంది.
అవును.
కారణం ఏంటంటే సార్, ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేటెడ్ ఉంటాయి. ఎందుకంటే ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే మెటీరియల్ కంటామినేట్ అయితే దానికి వాల్యూ ఉండదు. సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇప్పుడు మనకు అది 100% లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతున్నాం సార్.
No, what నేను ఏంటంటే how to use it utmost efficiently. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏవైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తారు. ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి remaining you have to send it. ఇది మీ వేస్ట్ ఎనర్జీ
మన ఆర్డిఎఫ్ డబ్ల్యూటీఈ ప్లాంట్స్కి, సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతుంది.
ఎండ్ టు ఎండ్. ఇప్పుడు ఆడుంది కుప్పలు కుప్పలుగా ఉంది. I don't want to see that waste ఎక్కడ ఉండకూడదు. రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి. ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి you can use it for ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్స్ చూసుకొని how to get it done workout చేయండి.
అదే మన క్లస్టర్ మోడల్ ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు క్లస్టర్స్ అవి అయిపోయినాయి. టెండర్స్ కూడా
కాళహస్తినే కాదు, అవసరమైతే ఒక 40-50 కిలోమీటర్లు పెట్టుకొని you collect everything, everything has to come and circular economy పోవాలి. ఇక్కడ చేయలేంది ఇంకెవరైనా వస్తారా, ప్లాంట్స్ పెట్టుకుంటారా? 290 ఏకర్స్ ఉంది, అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అది కట్టేసి you make it a park, circular economy park.
They are the people who own and river sir. MLM traders అని చెప్పి వీళ్ళది మెయింటైన్ చేస్తుంది ఎంఎల్ఎం ట్రేడర్స్ అని.
నమస్కారం అమ్మా.
So we can explain
total 8 project ఇట్లా రన్ చేస్తా ఉన్నాం. టోటల్ 8 ప్రాజెక్ట్స్ ఉంది. ఇక్కడ ఒకటి కేరళలో, ఒకటి తమిళనాడు, బెంగళూరులో 5. డ్రై వేస్ట్ వస్తుంది.
What is the okay segregation?
అవును సార్, డ్రై వేస్ట్ వచ్చిన తర్వాత మున్సిపాలిటీ క్యాప్చర్ చేసి వస్తుంది. ఇదే సార్ ఆటోమేటెడ్, ఫుల్లీ ఆటోమేటెడ్ ట్రామల్లో పోతుంది. అక్కడి నుంచి 20 mm అని కింద పడిపోతుంది. పైన అన్ని రీసైకిల్ మెటీరియల్ తీసేస్తాం. కాటన్, టెట్రాప్యాక్ ఏమేమి రీసైకిల్. లాస్ట్లో ఆడియన్స్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆడియన్స్ బేల్ చేసి ఆటోమేటిక్ బేలింగ్ ఉంటుంది. అట్లా బేల్ చేసి ఆడియన్స్ సిమెంట్ ఫ్యాక్టరీ పంపిస్తాము. Recycling material, paper, ITC, GMP leaf పంపిస్తాము. హై క్లాస్ ఇది ఆడిపోతుంది.
ఇక్కడ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒకటి పెట్టించాం సార్. అంటే whatever plastic, any covers.
MLP Multilayer plastic దించి అజాల్ట్ మా ఇది వస్తుంది కదా సార్, శాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిండే ఫ్లేవర్స్ టైల్స్ సార్. ఇది 100% ఇదే మెటీరియల్ చేసేది. ఇది ఇప్పటి వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది, లేదంటే డంప్ యార్డ్ పోతుంది. మళ్ళా కొంచెం హై వాల్యూ మెటీరియల్ ఏది అంటే ఇలా ఇది వచ్చేసి కొంచెము మా ప్లాస్టిక్ మెటీరియల్ క్యారీ కవర్ ఇట్లా మెటీరియల్ ఇది చేసి ఇట్లా డస్ట్బిన్స్, మళ్ళీ అట్లా A4 sheet చేసి 8x4 sheets మేము బాత్రూమ్ డోర్స్కి, లేబర్ షెడ్స్కి, మళ్ళీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి, ఎల్ఎన్టీలో కూడా ఆర్డర్ ఉంది, అక్కడ తీసుకుంటున్నాం సార్. మళ్ళా.
Building construction వాడే సెంటరింగ్ బోర్డ్స్ కూడా తయారు చేస్తారు.
We are planning to use for.